Welcome to speed news. నేను సిరిసాగర్. అనకాపల్లి జిల్లా కశింకోట మండలం తేగాడ మోడల్ స్కూల్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో హోంమంత్రి అనిత పాల్గొన్నారు. తేగాడ పాఠశాలలో కాసేపు విద్యార్థులతో ముచ్చటించారు అనిత. అనంతరం తేగాడ పారిశుద్ధ్య కార్మికులను సన్మానించి అభినందించారు. జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా పాఠశాలలో విద్యార్థినులతో కలిసి హోంమంత్రి కేక్ కట్ చేసి మొక్కలు నాటారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రపై ముఖ్యమంత్రి chandrababu ప్రత్యేక దృష్టి సారించారన్నారు. ప్రతి ఒక్కరూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. బాలికలు ధైర్యంగా ఉండాలన్నారు. అనకాపల్లి జిల్లా టీడీపీలో ప్రోటోకాల్ రగడ నెలకొంది. కసింకోట మండలం తేగాడ ఏపీ మోడల్ స్కూల్లో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి ఏపీ హోంమంత్రి అనిత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. హోంమంత్రి తిరిగి వెళ్తుండగా అక్కడికొచ్చారు టీడీపీ నేతలు పీలా గోవింద్, బత్తుల తాతబ్బాయి. అయితే వారిని పట్టించుకోకుండా హోంమంత్రి వెళ్లిపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఫోన్ చేసి నిలదీశారు. జిల్లాలో జరుగుతున్న కార్యక్రమాలకు తమకు ఆహ్వానం అందడం లేదని అసహనం వ్యక్తం చేశారు. టీడీపీ నాయకులకు అడుగడుగునా అవమానం ఎదురవుతున్నాయంటూ అధిష్టానం దగ్గరే తేల్చుకుంటామని అక్కడి నుంచి వెళ్లిపోయారు. రాష్ట్రంలో కోల్ బ్లాక్ టెండర్లలో అక్రమాలు జరిగాయని ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయని, వారు చేస్తున్న ఆరోపణల్లో ఎలాంటి వాస్తవాలు లేవన్నారు మంత్రి వివేక్ వెంకటస్వామి. టెండర్ ప్రక్రియ చాలా పారదర్శకంగా జరుగుతుందని, కావాలనే బీఆర్ఎస్ నేతలు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారన్నారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు మున్సిపాలిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. మంత్రి సీతక్క ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల్లో పల్లా రాజేశ్వర్ రెడ్డి మద్యం సేవించి గొడవలు సృష్టించారన్నారు మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి. బాధ్యతాయుతమైన పదవిలో ఉండి బూతు మాటలు మాట్లాడటం సిగ్గుచేటని విమర్శించారు. పల్లా దొంగ ఓట్లతోనే గెలిచారన్నారు. దాన్ని తాను నిరూపిస్తానని, దానికి సిద్ధమైతే పల్లా తన పదవికి రాజీనామా చేయాలని సవాల్ విసిరారు. తెలంగాణ ఉద్యమ వ్యతిరేకి అయిన పల్లా ఆసుపత్రుల పేరుతో సామాన్యులను దోచుకుంటున్నారని ఆరోపించారు. మరోసారి జనగామలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు. కర్నూలు జిల్లా మంత్రాలయంలో వైసీపీ ఎమ్మెల్యే బాలగానిరెడ్డి ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్ నుంచి రాఘవేంద్ర సర్కిల్ వరకు కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించి నిరసనలు వ్యక్తం చేశారు. ఆదోని జిల్లా సాధన కోసం మంత్రాలయం, ఎమ్మిగనూరు, పత్తికొండ, ఆలూరు, ఆదోని నియోజకవర్గాలను కలిపి ఆదోని జిల్లా ప్రకటించాలని డిమాండ్ చేశారు. పశ్చిమ ప్రాంతమైన మంత్రాలయం నియోజకవర్గం కౌతాలం మండలం నుంచి కర్నూలుకు వెళ్లాలంటే సుమారు 150 కిలోమీటర్లు దూరం ప్రయాణించాల్సి వస్తుందని తెలిపారు. ఆదోని జిల్లా ఏర్పాటైతే 5 నియోజకవర్గాల ప్రజలకు కలెక్టర్, ఎస్పీ, అన్ని ప్రభుత్వ కార్యాలయాలు సులభంగా అందుబాటులో ఉంటాయన్నారు.
మార్కాపురం జిల్లా గిద్దలూరు నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్లో పేద ప్రజలతో కలిసి భోజనం చేశారు ఎమ్మెల్యే అశోక్ రెడ్డి. క్యాంటీన్లో అందుతున్న ఆహార నాణ్యతను స్వయంగా రుచి చూసి పరిశీలించారు ఎమ్మెల్యే. ఆకలితో ఎవరూ నిద్రపోకూడదనే సంకల్పంతో ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను నిర్వహిస్తోందన్నారు ఎమ్మెల్యే. గిద్దలూరు అన్నా క్యాంటీన్ సేవలను అనేక మంది కూలీలు, వృద్ధులు వినియోగించుకుంటున్నారని తెలిపారు. పేదల జీవన ప్రమాణాలు పెంచడంలో అన్నా క్యాంటీన్లు కీలక పాత్ర పోషిస్తాయన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగుళ్లపల్లి మండలం ఇసిపేట గ్రామ శివార్లో 10,000 టన్నుల ధాన్యం నిల్వల గోదాముల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. అలాగే వెలుగు మండల సమైక్య 72 మహిళా సంఘాలకు 3,28,00,000 బ్యాంకు రుణాల చెక్కులను మహిళలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ మండలం పి నైనవరంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు. గ్రామ పంచాయతీ పరిధిలోని వివిధ సమస్యల గురించి అధికారులకు, ప్రజలను అడిగి తెలుసుకున్నారు ఎమ్మెల్యే. విజయవాడ రూరల్ మండలంలోని 9 గ్రామాలకు మంచినీటి, ఇళ్ల పట్టాల సమస్య ఎప్పటి నుంచి ఉందని, ఈ సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించి ప్రజలకు న్యాయం చేస్తానన్నారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం గర్ల్స్ హైస్కూల్లో A1 computer labs ను ప్రారంభించారు Eluru MP Putta Mahesh Kumar Yadav. A1 computer lab ను ఏలూరు పార్లమెంట్లోనే తొలిసారిగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో గర్ల్స్ హైస్కూల్లో ప్రారంభించామని ఎంపీ తెలిపారు. 2,50,00,000 రూపాయలతో A1 computer lab ఏర్పాటు చేస్తామన్నారు. కంప్యూటర్ ల్యాబ్ విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుందన్నారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణానికి చెందిన రిమాండ్ నిందితుడు కర్ల రాజేష్ మృతిపై అనుమానాలు వ్యక్తం చేస్తూ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ ఆందోళనకు దిగారు. చెలవు కోదాడ కార్యక్రమానికి బీఆర్ఎస్ కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున తరలివచ్చారు. పోలీసుల దౌర్జన్య కారణంగా దళిత యువకుడు మృతి చెందినట్లు మల్లయ్య యాదవ్ ఆరోపించారు. రాజకీయంగా తనని ఎదుర్కొనలేకే బలహీనులను బలిపశువులు చేస్తున్నట్లు ఆరోపించారు. అక్రమంగా కర్ల రాజేష్ పై అభియోగాలు మోపి పోలీసులు చిత్రహింసలు గురిచేయడంతో మృతి చెందాడన్నారు. కోదాడ పట్టణ సీఐ శివశంకర్ ప్రవర్తన మార్చుకోకపోతే మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. మార్కాపురం జిల్లా గిద్దలూరు నియోజకవర్గంలో కొందరు ఎంపీడీఓలు, ఎంపీటీసీలకు జీతాలు ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు మాజీ ఎమ్మెల్యే నాగార్జునరెడ్డి. ప్రజల కోసం పనిచేస్తున్న ప్రజాప్రతినిధులకు రావాల్సిన న్యాయమైన హక్కులను అధికారులు ఎందుకు అడ్డుకుంటున్నారని ప్రశ్నించారు. జీతభత్యాలు ఇవ్వకపోవడం అన్యాయమని, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థకు అవమానమన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి ఎంపీటీసీలకు జీతభత్యాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. లేదంటే చట్టపరమైన చర్యలకు వెనకాడబోమని హెచ్చరించారు.
ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క పర్యటించారు. మేడారంలోని సమ్మక్క సారలమ్మలను దర్శించుకున్నారు మంత్రులు. ఈ సందర్భంగా వనదేవతలకు నిలువెత్తు బంగారం సమర్పించారు మంత్రి పొన్నం. ఇక వనదేవతల దర్శనం అనంతరం మేడారంలో తాత్కాలికంగా ఏర్పాటు చేసిన బస్టాండ్ను మంత్రి సీతక్కతో కలిసి పొన్నం ప్రారంభించారు. ఈ నెల 28 నుండి జరిగే మహాజాతరకు రాష్ట్ర వ్యాప్తంగా 51 కేంద్రాల నుండి దాదాపు 4000 బస్సులు మేడారంకు రాకపోకలు సాగించనున్నట్లు పొన్నం తెలిపారు. రద్దీని దృష్టిలో పెట్టుకుని ఇంకా బస్సులను పెంచుతామన్నారు. రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓట్ల తుఫాను కురవాలని పిలుపునిచ్చారు మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు. కార్పొరేషన్ ఎన్నికల సందర్భంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. రాబోయే కార్పొరేషన్ మున్సిపల్ ఎన్నికల్లో మంచిర్యాల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపుకు కృషి చేయాలన్నారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలను తప్పనిసరిగా పాటిస్తూ సమాజానికి ఆదర్శంగా నిలవాలని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ పిలుపునిచ్చారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవ కార్యక్రమంలో భాగంగా ఏలూరు పట్టణంలో రవాణా శాఖ ఆధ్వర్యంలో అవగాహన వాగ్దాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీతో పాటు ఎమ్మెల్యే బడేటి చంటి తదితరులు పాల్గొన్నారు. జూట్ మిల్ నుంచి పాత బస్టాండ్ వరకు విద్యార్థులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. రోడ్డు భద్రతపై నినాదాలు చేస్తూ హెల్మెట్ ధరించడం, సీట్ బెల్ట్ వినియోగం, మద్యం సేవించి వాహనం నడపకూడదని ప్రజలకు అవగాహన కల్పించారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలోని బీవీ రాజు మున్సిపల్ స్కూల్ వద్ద స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పాల్గొన్నారు. చెత్త విభజన అనేది పరిశుభ్రతలో కీలకమైన అంశమన్నారు కలెక్టర్. తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఇవ్వటం కూడా మహిళలు సమాజ సేవ చేసినట్లన్నారు. తడి చెత్తను ఇంట్లోనే వర్మీ కంపోస్టుగా రూపొందించి పూల, కూరగాయల మొక్కలకు వినియోగించి ఆర్థిక లాభాన్ని పొందవచ్చన్నారు. మహిళలందరూ తప్పకుండా చదువుకోవాలని, సమాజంలో అనేక రకాలైన మోసాలు జరుగుతున్నాయని, వాటన్నింటి నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే చదువు ఒక్కటే మార్గమన్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా పనిచేయాలన్నారు ఎమ్మెల్యే మాలోతు రామ్దాస్ నాయక్. ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలోని మున్సిపాలిటీలో మున్సిపల్ ఎన్నికల ప్రచారాన్ని ఎమ్మెల్యే, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూతి సత్యనారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా మున్సిపాలిటీలోని పలు వార్డులలో ఇంటింటి ప్రచారం చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలపై ప్రజలకు వివరించారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను కోరారు. జగిత్యాల జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి ఆలయానికి వృద్ధులు, దివ్యాంగుల సౌకర్యార్థం ట్రాన్స్పోర్ట్ వెహికల్ ను హైదరాబాద్ కు చెందిన వెన్సా ఫౌండేషన్ రామ్దేవ్రావు బహుకరించారు. ఈ సందర్భంగా వాహనానికి ప్రత్యేక పూజ నిర్వహించిన అనంతరం ఆలయ ఈవో శ్రీకాంతరావుకు వాహనానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ పత్రాలు, తాళాలను అందజేశారు. భక్తులకు, ముఖ్యంగా వృద్ధులు మరియు దివ్యాంగులకు ఈ వాహనం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు.
సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని లేబర్ కార్యాలయంలో ఏసీపీ డీఎస్పీ ఆధ్వర్యంలో అధికారులు తనిఖీలు చేపట్టారు. తనిఖీలో భాగంగా పలు కీలక ధృవపత్రాలను స్వాధీనం చేసుకున్నారు అధికారులు. పట్టణంలోని మీ సేవా కేంద్రంగా చేసుకుని లేబర్ కార్యాలయంలో దందా చేస్తున్నట్లు సమాచారం. మావోయిస్టులు ఆయుధాలను అరణ్యాన్ని వీడి జనజీవన స్రవంతిలో కలవాలని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జూ తెలిపారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆవరణలో సిపి ఎదుట 8 మంది మావోయిస్టులు లొంగిపోయారు. ఛత్తీస్గఢ్, తెలంగాణ సరిహద్దుల్లో మావోయిస్టు మిలీషియా కొరియర్ సాంస్కృతిక విభాగం లోకల్ కమిటీలో పనిచేసేవారుగా సిపి తెలిపారు. మావోయిస్టు ముఖ్య నేత శ్రీకాంత్తో పాటు 7 మావోయిస్టులు లొంగిపోగా అందులో ఒకరు మహిళా మావోయిస్టు ఉన్నట్లు ఆయన తెలిపారు. లొంగిపోయిన మావోయిస్టులకు ప్రభుత్వం తరపున అందించే పునరావాసంతో పాటు ప్రభుత్వ పథకాలను వర్తింపజేస్తామన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మున్సిపాలిటీ కేంద్రంలో నత్తనడకన సాగుతున్న సెంట్రల్ లైటింగ్ పనులపై వ్యాపారస్తులు నిరసన వ్యక్తం చేశారు. రెండేళ్లుగా రోడ్డు పనులు చేస్తున్నప్పటికీ ఇంకా పనులు పూర్తి కాలేదని తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రోడ్లపై తిరిగే వాహనాల వల్ల షాపులు మొత్తం దుమ్ము ధూళితో నిండిపోతుందన్నారు. ఈ కాలుష్యంతో శ్వాసకోశ సంబంధిత వ్యాధులతో ఇబ్బందులు పడుతున్నామని వాపోయారు. తక్షణమే రోడ్డు పనులు పూర్తి చేయాలని లేదా అప్పటి వరకు వాహనాల రాకపోకల దారి మళ్లించాలని డిమాండ్ చేశారు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మున్సిపల్లో తమకు ప్రత్యేక వార్డు కావాలని కోర్టును ఆశ్రయించారు డబుల్ బెడ్రూమ్ వాసులు. కోర్టు ఆదేశానుసారం ఖానాపూర్ మున్సిపల్ కార్యాలయంలో కాలనీ వాసులతో హియరింగ్ ఏర్పాటు చేసి వారి వాదనలు విన్నారు మున్సిపల్ కమిషనర్. సుమారు 1500 ఓట్లు ఉన్న తమ కాలనీని ప్రత్యేక వార్డుగా గుర్తించాలని కోరారు. ప్రత్యేక వార్డుగా గుర్తించకపోవడం వల్ల మున్సిపాలిటీలోని 12 వార్డుల్లో చెల్లా చెదురుగా అయిపోయామని నందిర్యామ తెలిపారు. మాకు ప్రత్యేక వార్డు గుర్తించి మా ఇంటి పట్టాలు మాకు ఇవ్వవలసిందిగా అధికారులను కోరుతున్నా పట్టించుకోవడం లేదన్నారు. జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని తెలంగాణ చౌక్ వద్ద అరేవ్ అలైవ్ కార్యక్రమం నిర్వహించారు పోలీసులు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు శ్రీనివాస్, మేడిపల్లి సత్యం, కలెక్టర్ గరిమా అగర్వాల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా చెక్కపల్లి బస్టాండ్ నుంచి బాలానగర్ వరకు 2K run నిర్వహించారు. జిల్లాలో రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని, సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనాలు నడపవద్దని ఎమ్మెల్యే శ్రీనివాస్ సూచించారు. వాహనదారులు బయటకు వెళ్లి ఇంటికి తిరిగి వచ్చే వరకు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని మంగమూరు రోడ్డులో పట్టపగలే దారుణ ఘటన చోటు చేసుకుంది. ఒంటరిగా వెళ్తున్న మహిళను లక్ష్యంగా చేసుకున్న ఓ చైన్ స్నాచర్ ఆమె మెడలోని బంగారు గొలుసును లాక్కెళ్లే ప్రయత్నం చేశాడు. అయితే బాధిత మహిళ తన గొలుసును గట్టిగా పట్టుకోగా నిందితుడు కత్తితో దాడికి తెగబడ్డాడు. మహిళ కేకలు వేయడంతో అప్రమత్తమైన స్థానికులు సమయస్ఫూర్తితో వ్యవహరించి నిందితుడిని పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు.
రియల్ ఎస్టేట్ పేరుతో ప్రజలను మోసం చేస్తూ వారికి ప్రసాదంలో సైనైడ్ కలిపి హత్యలకు పాల్పడిన హంతకులను 2019లో ఏలూరు 3 టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ అనంతరం విచారణలో ఇదే తరహాలో వీరు మొత్తం 10 హత్యలకు పాల్పడినట్లు పోలీసులు తేల్చారు. ఈ కేసులో న్యాయస్థానం కీలక తీర్పు వెలువరించింది. ఈ కేసులో ముద్దాయిలైన ఏలూరుకు చెందిన వెల్లంకి సింహాద్రి, షేక్ అమీనుల్లా బాబు జీవిత ఖైదు శిక్షలు విధించింది. అదేవిధంగా ఒక్కొక్కరికి 6,000 రూపాయల జరిమానా కూడా విధించారు. ఈ కేసు దర్యాప్తులో ప్రతిభ కనబరిచిన పోలీసు సిబ్బందిని జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ అభినందించారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో గంజాయి విక్రయిస్తున్న ఇద్దరు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుల వద్ద నుంచి 171 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. అరెస్టైన నిందితులను జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ నెల 23న చిన్నఊటపల్లి సమీపంలో వాహన తనిఖీలో పట్టుబడ్డ నిందితులు హనుమంత దుర్గప్రసాద్, సయ్యద్ ముబాకర్ వ్యాన్లో గంజాయి తరలిస్తున్నట్లుగా పట్టుకున్నట్లు తెలిపారు. నిందితుల నుండి గంజాయితో పాటు 2 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు. కామారెడ్డి జిల్లా పాల్వంచ మండలం ఫరీద్పేట గ్రామంలో పట్టపగలు భారీ చోరీ జరిగింది. కుటుంబ సభ్యులతో కలిసి గ్రామంలో ఓ శుభకార్యానికి వెళ్లారు ఆలే సంతోష్ రెడ్డి. తిరిగి ఇంటికి వచ్చి చూసేసరికి ఇంటి తాళాలు ధ్వంసం చేసి ఉండటంతో ఇంట్లోకి వెళ్లి చూసేసరికి బీరువా ధ్వంసం చేసి అందులోని 15 తులాల బంగారు ఆభరణాలు, 40 వెండి తులాల వెండి వస్తువులు దుండగులు ఎత్తుకెళ్లారు. దీంతో ఒక్కసారిగా ఆందోళనకు గురైన బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. కృష్ణా జిల్లా మోపిదేవిలో కొలువుదీరిన శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని పలువురు ఏపీ హైకోర్టు న్యాయమూర్తులు దర్శించుకున్నారు. స్వామివారి దర్శనానికి వచ్చిన చీకటి మానవేంద్రనాథ్ రాయ్, వెసురుతులపల్లి గోపాలకృష్ణరావు ఆలయ అధికారులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం వారిని ఆలయ మర్యాదలతో సత్కరించి స్వామివారి చిత్రపటాలను, ప్రసాదాలను అందజేశారు. మెదక్ జిల్లా ఆందోళనలోని ప్రముఖ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం బునీలా సమేత శ్రీ గోదా రంగనాథ స్వామివారి కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. స్వామివారి కళ్యాణోత్సవంలో మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొన్నారు. సామాన్య భక్తులతో కలిసి కళ్యాణోత్సవాన్ని తిలకించారు. అనంతరం శ్రీ రంగనాథ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజ నిర్వహించారు మంత్రి. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. AP high court justice Venkata Jyothirmayi Pratap, AP high court judge Ravinath Tihali, Delhi joint secretary Solomon Arokyaraj, Karnataka deputy speaker Rudrappa Lamani, actor Jeevan Kumar, UV, producer Shirish, మాజీ కేంద్ర మంత్రి పల్లెం రాజు వేరువేరుగా స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు ఆలయ అధికారులు.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై వేయించేసి ఉన్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో మాఘశుద్ధ షష్ఠిని పురస్కరించుకుని విశేష కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతి నెల వచ్చు షష్ఠి తిథి సందర్భంగా వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. శాస్త్రోక్తంగా జరిగిన ఈ కళ్యాణ మహోత్సవంలో అర్చకులు స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి లోక కళ్యాణార్థం క్రతువును పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ బొర్రా రాధాకృష్ణ స్వయంగా పాల్గొని స్వామి అమ్మవార్ల పట్టు వస్త్రాలు, తలంబ్రాలను సమర్పించారు.